నమస్తే, మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి మిరప పంటలో ఇప్పుడు ప్రధాన సమస్యలు ఏమున్నాయి, అలాగే తమ్నేల్లో చూపించిన విధంగా ఇప్పుడున్న ప్రధాన ఆకుముదురు, అలాగే పచ్చదోమ, తెల్లదోమకు ఏ మందులు కొట్టుకుంటే బాగుంటున్నది ముఖ్యంగా తెలుసుకుందాము. ముఖ్యంగా చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నా వెనుక భాగాన ఉన్న ఈ మిరప పొలానికి కాస్త ముద్ర అయితే ఎక్కువగానే ఉంది. ప్రజెంటు ఇప్పుడు ఏం స్ప్రే చేయాలి ఈ ముడతకి, ఈ ముడత మనకు క్లియర్ ఎలా అవుతుంది? ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు రసం పీల్చే పురుగులు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే ఆకు వెనక భాగాన మనకు పురుగులు అనేటివి దాడి చేస్తుంటాయి. అంటే మనకు త్రిప్స్, మైట్స్ ఎక్కువగా దాడి చేస్తాయి. అలాగే ఇప్పుడు లైట్గా పచ్చదోమ, తెల్లదోమ ఎక్కువ ఉధృతి ఎక్కువగా ఉంది. ఎందుకంటే చాలామంది నల్లి అని భయపడుతున్నారు. అదేమీ లేదండి. ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు వీడియోలో అయితే మీకు చూపించడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తాను. ఇది వచ్చేసి ప్రధాన పొలం. ఇప్పుడు ఆకు ఇప్పుడు గుల్లబారింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది లేతగా లేదు. ఎందుకంటే గత 15 నుంచి 18 రోజుల కాల వ్యవధిలో వర్షాలు ఎక్కువగా పడడం అయిన తర్వాత మళ్ళీ ఎండగా ఉందన్నమాట. ఇప్పుడు చూశారు కదా, ఇప్పుడు 5:30 అవుతుంది, ఎండ అయినా కూడా ఉందన్నమాట. ఇప్పుడు స్ట్రెస్ ఫీల్ అవుతుందన్నమాట చెట్టు. ఎట్లా అంటే వాతావరణ ఒడిదుడుకులను అయితే తట్టుకొని చెట్టు నిలబడలేదన్నమాట. అప్పుడు మనకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఈ డ్రిప్పు సాయంతో మనకు అప్సా 80 అనేది ఉంటుంది, యామ్వే ప్రోడక్ట్. అది తీసుకొని మీరు డ్రిప్ కన్నా ఇడుచుకోండి, లేదంటే పైన స్ప్రెడర్ మాదిరిగా స్ప్రే చేసుకోండి. అంటే 2 in 1గా పనిచేస్తుంది. అలాగే ఇప్పుడు స్ప్రెడ్డింగ్ ఎందుకు చెప్తున్నానంటే గిన మనం చూడవచ్చు, ఆకు అయితే మనం మందు కొడితే గిన ఓన్లీ ఇక్కడొక్కటే ఉంటుందన్నమాట. ఆకు వెనక భాగానికి పడదు. అప్పుడు ఏం చేస్తుందంటే స్ప్రెడర్ మనం ఉపయోగించుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయన్నమాట. ఈ వెనక భాగాన ఉన్న ఈ గ్యాప్ ఉంటుంది కదా, దీనికంతా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. స్ప్రెడర్ లేవనా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇదన్నీ చెప్పటం లేదు, ఎందుకంటే ఇది అవైలబుల్లో ఉంది, తక్కువ రేట్లో ఉంటుంది అనమాట. పైన మీకు దొరకలేదనుకుంటే ఎక్కడన్నా కానీ షాపుల్లోకి వెళ్ళి అడగండి, అప్సైట్ అనేది దొరుకుతుందనమాట. మీకు దొరకలేదనుకుంటే పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి బుకింగ్ అన్న చేసుకోండి. ఇది వచ్చేసి కాల్ లీటర్ వచ్చేసి మనకి ఎకరానికి స్ప్రే చేసుకున్నట్లయితే మంచిగా రిజల్ట్ ఉంటుంది. అలాగే డ్రిప్కి అయితే ఒక హాఫ్ లీటర్ అయితే వదులుకోండి మిర్చి ఉన్న పొలానికి. ఇక మనకు ఈ త్రిప్స్ కంటారా, ఇప్పుడు వచ్చేసి మనకు పచ్చదోమ, తెల్లదోమ ఎక్కువగా ఉన్నట్లయితే ఉధృతి ఫిఫ్రోనిల్, ఇమిడాక్లోరోఫిడ్ అంటే జంపు టెక్నికల్ ఏదైనా తీసుకొని కొట్టుకోవచ్చు అనమాట. అలాగే లేదు మనకు పోలీస్ టెక్నికల్ కూడా పనిచేస్తుంది. ఇక ఎందుకంటే ఇప్పుడు చాలా ముదుర్లు అయితే ఎక్కువగా ఉన్నాయి, మనం చూసుకోవచ్చు. ఇవన్నీ నల్లి సింటమ్స్ ఎక్కువగా కనిపిస్తాయి అనమాట. ఎందుకంటే రసం పీల్చడం వల్ల ఆకులో రసం ఉండదనమాట. అప్పుడు పత్రహరితం దెబ్బతిని ఆకులు ఇట్లా వడలిపోతుంటాయి అనమాట. ఇప్పుడు మనకు వచ్చే చిగురు నీట్గా రావాలి, అలాంటప్పుడు మనం న్యూట్రియన్స్ కూడా స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం మొదటగా జంప్ టెక్నికల్ కానీ పోలీస్ టెక్నికల్ కానీ ఏదో ఒకటి తీసుకోండి. అయిన తర్వాత దీంట్లోకి ఇంకా తక్కువ రేటు కావాలనుకుంటే అగస్ అంటే మనకు అదమా కంపెనీ నుంచి అగస్ అని దొరుకుతుందనమాట. దీంట్లో వచ్చేసి మనకు చాలా తెల్లదోమకు పనిచేసే మందు ఉంటుందన్నమాట. అంటే డైఫెన్థ్రాన్ ఎక్కువగా ఉంటుంది 50%. అది కానీ స్ప్రే చేసుకున్నట్లయితే మనకు వైట్ ఫ్లై అయితే ఎక్కువగా పోతుంది అనమాట. దానికి అక్తరా కాంబినేషన్ వేసుకొని స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా ఈ మందులు, మీరు లేబుల్ అయితే మీరు ఎక్కడైనా తీసుకొని టెక్నికల్ పరంగా చెప్తానమాట. అలాగే న్యూట్రియన్స్ వచ్చేసి మనకు హుమైనో అని ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి తక్కువ ధరలో దొరుకుతుంది. మీరు కూడా బుక్ చేసుకొని కొట్టుకోండి. ఏమంటే ఇది చాలా ఏరియాలో దొరకకపోవచ్చు, ఎందుకంటే ఇది గత 2 సంవత్సరాల నుంచి నేను స్ప్రే చేయడం జరిగింది. అది అప్పుడు వీడియోలో డిస్ప్లే చేద్దామంటే నా సెల్ ఫోన్ అయితే సహకరించలేదన్నమాట. హుమైనో అనేది ఉంటుందన్నమాట. దీంట్లో వచ్చేసి మనకు 10 రకాల న్యూట్రియన్స్ అయితే ఉంటాయి. మంచి రిజల్ట్స్ అయితే వచ్చడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది లీటర్ కూడా పెద్దగా కాస్ట్ అయితే పడదు, మనకు 600 నుంచి 700 లోపలనైతే పడుతుంది. ఇది వచ్చేసి మనకు కాల్ లీటర్ అయితే వాడుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న మిరప పంటలో అన్ని రకాల న్యూట్రియన్స్ లోపాలకైతే ఇది శక్తివంతంగా పనిచేస్తుంది అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఇక్కడ ముడత కనిపిస్తుంది కదా, అలాగే మనము ఎరువు ఇత్తుకోవాలనుకుంటే కనుక ఫస్ట్ మీరు ఎరువు ఇత్తుకునే ముందు కింద పై ముడత కింద ముడత లేకుండా చూసుకోండి. ఎందుకంటే మీరు ఫర్టిలైజర్ అనేది ఇక్కడ వేస్తారు, అయిన తర్వాత రూట్ డెవలప్మెంట్ కావాలన్నమాట. రూట్ డెవలప్మెంట్ కావాలంటే డ్రిప్కో లేకుంటే మనం ఎరువులోకు ఏదో ఒకటి కలుపుకొని మనం విత్తుకుంటారు రైతన్నులు. అలా కాకుండా మీరు ఏదైనా కానీ స్ప్రెడ్డర్ తీసుకోండి. స్ప్రెడ్డర్ తీసుకొని మీరు కలుపుకొని చల్లడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ చూసుకోండి, తెల్లవేరు ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇక్కడ తెల్లవేరు ఇప్పుడు ఇటు వరకు పడదనమాట. మనం ఇక్కడ వచ్చేసి ఇక్కడ వరకు ఎత్తేస్తాం. అప్పుడు చెట్టు ఇంకా తీసుకునే శక్తి అయితే ఉండదన్నమాట. అప్పుడు డ్రిప్కి వదులుకున్నట్లయితే డ్రిప్ ఉన్న రైతులకైతే గిన ఈ తెల్లవేరు అనేది కట్ కాకుండా మనకు మంచి ఇంకా వచ్చేస్తుంది అనమాట. అంటే తెల్లవేరే ఎక్కువగా వచ్చేస్తుంది. ఇలాగే పీచు వేరు వ్యవస్థ కూడా డెవలప్మెంట్ ఉంటుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు, ఇది అప్సా 80 వదులుకోవడం వల్ల కూడా ఇంకా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇది ఎందుకు అప్సా 80 వదులుకోమంటున్నా అంటే మంచి రిజల్ట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇది చాలా తక్కువ ప్రోడక్ట్, మనం తక్కువ పెట్టుబడితో కూడా తీసుకోవచ్చు అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎరువులు ఏం వేసుకోవాలని చాలామంది అడుగుతున్నారు. డ్రిప్ ఉన్న రైతులైతే గిన కొకోలి తీసుకోండి, ప్రతిభ బయోటెక్ది. ఎకరానికి వచ్చేసి విత్తుకుంటామంటే గిన 4 కేజీల నుంచి 5 కేజీలు తీసుకోండి ఎకరానికి వచ్చేసి. లేదు డ్రిప్పుకు వదులుకుంటామంటే 2 నుంచి 3 కేజీలే చాలు అనమాట. ఇక్కడ మిరప పొలం వచ్చేసి 3 ఎకరాల పొలం అనమాట. ఇది వచ్చేసి త్రిప్స్ బారిన అలాగే గడ్డి ఎక్కువగా ఉండడం వల్ల గడ్డి నుంచి కూడా సమస్యలు అయితే ఏర్పడతాయి అనమాట. ఇది కలుపు తీశారనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ఎక్కువగా ఆకుముదురు ఉందన్నమాట. దీనికి రేపైతే స్ప్రేయింగ్ చేయాలా, ఎందుకంటే ఆకు గుల్లబారుతుంది. అంటే ఇది ఏ రకంగా అవుతుందంటే రాంగ్ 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 మళ్ళీ వైరస్ తిరుక్కుంటుంది అనమాట. అలాంటప్పుడు మనం మందులు చూసి కొట్టుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇక ఈ వీడియోలో చూపిస్తున్నట్ల మనకు బ్లాక్ రావాలనుకుంటే ఎక్కువ శాతం న్యూట్రియన్స్ అయితే కొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మొక్కలు పోషక లోపాలు తీసుకోలేని స్థితిలో ఉంటాయి. అప్పుడు మనము న్యూట్రియన్స్ కొట్టినట్లయితే రూట్ డెవలప్మెంట్ బాగుంటుంది. పైన స్ప్రేయింగ్ ఇచ్చుకుంటూ మనం ముడత తెగిపోవాలండి. ఏదైనా కానీ ఎరువు వేయాలంటే పైన ముడత లేకుండా ఉంటే వచ్చే చిగురు ముడత లేకుండా వస్తే మనం కింద ఏదైనా ఫెర్టిలైజర్ వేయండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. చాలామంది రైతన్నలు తప్పు చేస్తున్న విధానం అయితే నాకు నచ్చట్లేదు. ఎందుకంటే చాలామంది గడ్డి పెట్టుకొని లేకుంటే ముదురు ఆకుముదురు అలాగే జెమినీ వైరస్ పెట్టుకొని కూడా చాలామంది ఎరువులు వేస్తుంటారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే మొక్క ఏమి తీసుకోలేని పరిస్థితికి ఏర్పడి కింద మనకు ముడత ఎక్కువగా ఉన్న జెమినీ వైరస్ చెట్టును పీకండి, వేరు అనేది సైడ్కి వెళ్ళిపోయి ఉంటుంది అనమాట. మెయిన్ వేరు తల్లి వేరు అనమాట, పిల్లవేరు ఒకటి ఉంటుందన్నమాట. అప్పుడు పిల్లవేరు ఒకటే <clears throat> మొక్కని ఎదుగుదల పెంచనీదనమాట. అది బాగా ఆలోచన చేసుకోండి. అందుకే ఫస్ట్ ముడత అనేది క్లియర్ చేసుకోండి. ముడత క్లియర్ చేసుకున్న తర్వాతే మీరు ఏదైనా మందులు తీసుకొని వచ్చి స్ప్రే చేసుకోవడానికి అవకాశం చేసుకోండి. అలాగే చాలామంది ఏం చేస్తున్నారంటే ఫర్టిలైజర్ ఒకటే వేసేసి మందు కొట్టుకోకుండా ఉంటారు. అంటే వారం 10 రోజులకు ఒకసారి కొడదాంలే అని. ఫస్ట్ ముడత తెగిపోయేంత వరకు మీరు ముడత మీద యాజమాన్య పద్ధతిలో పాటించుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ముడత లేకుండా ఉంటే మనకు ఏ మందైనా పనిచేస్తుంది అనమాట. ప్రజెంట్ ఉన్న ఇవి వచ్చేసి ఇది ఏమనుకోవచ్చు, నల్లి అనమాట. అంటే మనకు మైట్స్ ఎక్కువగా దాడి చేయడం వల్ల ఈ ఆకులో చూపిస్తుంది చూడండి, ఇలా ముదురుకుపోతుంది అనమాట. ఇలాంటి వాటికైతే పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్లు అయితే పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ మందులు అయితే తీసుకొని కొట్టుకోండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఇవి కూడా మీకు మార్కెట్లో అందుబాటులో ఉన్న రేట్స్లో మనకు తక్కువ ధరలో కూడా తీసుకొని రావచ్చు. ఎందుకంటే హెవీ ఉంటే గిన మనం హెవీ మందులు కొట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుందన్నమాట. నల్లికి వచ్చేసి మనకు అబార్షన్ కూడా మీరు కలుపుకుంటారంటే అబార్షన్ కూడా కలుపుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆ నల్లి ఎక్కువగా ఉంది, మనకు ఆకులు వెనక భాగానికి ముడుచుకున్నట్లయితే నల్లి అని గుర్తించవచ్చు. కింద నుంచి పైకి ముడుచుకుంటే గిన రసం పీల్చే పురుగులు దాడి చేసినట్లు కనిపిస్తుంది అనమాట. నల్లి వచ్చిందంటే తొందరగా చెట్టు కోలుకోలేదు. ఇప్పుడు పచ్చదోమ తెల్లదోమ ఉంటే మనకు ఆకులు పై భాగాన ముడుచుకుంటే గిన కింద నుంచి పైకి మనకు ఈ త్రిప్స్ అటాక్ చేసాయని మనం గుర్తించవచ్చు అనమాట. ఇక ఇదండి వీడియో గిన, ఈ మందులు కొట్టుకోండి, మళ్ళీ రిజల్ట్ వీడియో కూడా పెడతాను. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.